హలో హాయ్ నమస్తే, మీరు చూస్తున్నారు శివ రైతు నేస్తం ఛానల్ అండి. మీరు చూస్తున్నారు క్రాపిన్ సీడ్స్ వారి గౌతమి అండి. Gowthami 5 variety. ఇది మధ్యప్రదేశ్ వారి న్యూ సీడ్ అండి. చూడండి ఎలా ఉన్నది చూడండి అండి. చాలా క్వాలిటీ అనమాట. చాలా క్వాలిటీ అంటే మామూలు క్వాలిటీ కాదండి. ఈరోజు డేట్ వచ్చేసి 20వ తారీఖు 3వ నెల 2024 తారీఖున ఎలా ఉందో చూడండి అండి. ఫీల్డ్ చూడండి, పచ్చిగా కానీ పండుగ కానీ అసలు మామూలు లేదండి. బీభత్సం అంటే బీభత్సంగా ఉన్నది. చూడండి తోట మొత్తం ఇలా తిప్పండి ఎలా ఉన్నది. వైరస్ కానీ ఏమీ లేదండి, నల్లి కానీ ఏం లేదండి. చాలా అంటే చాలా బాగుందండి. హైటు కూడా చాలా బాగుంది. ఇది Gowthami 5 అనే వెరైటీ చాలా చాలా బాగుందండి. హైబ్రిడ్లో నెంబర్ 1 హైబ్రిడ్ అండి. నేను ఇంతవరకు ఇలాంటి తోట అంటే ఈ మార్చి నెలలో ఇప్పుడు దాకా ఏ తోట చూడలేదండి. దిగుబడిలో నెంబర్ 1 వెరైటీ అనమాట అండి. చూడండి లోపల పోయి చూస్తున్నాను, ఈ బురద ఉందండి ఫుల్గా, అయినా లోపలికి వెళ్ళి చూపెడుతున్నాను. చూడండి మామూలు లేదండి. చూడండి ఏ కొమ్మ చూసుకున్నా కాయ బీభత్సంగా ఉన్నదండి. చూడండి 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 అండి, చూడండి మామూలు. ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ అయిపోయింది, రెండో కటింగ్ అనమాట ఇది. చూడండి ఎట్లా ఉన్నది Gowthami 5 అనే వెరైటీ. చూడండి ఫస్ట్ ఈ కొమ్మ చూడండి, చూడండి అండి ఎలా ఉన్నదో, మామూలు లేదండి. అటు తిప్పండి, కెమెరా అటు తిప్పండి, చూడండి ఆ కొమ్మ తిప్పండి అండి, ఇటు ఇటు ఈ పోలికలు తిప్పండి, మామూలు లేదు. ఈ Gowthami 5 అనే వెరైటీ ఇది వేసుకోదగ్గ వెరైటీ అండి. చాలా బాగుందండి వెరైటీ. ఈ వెరైటీ అందరూ వేసుకోవాలని కోరుకుంటాను. చూడండి ఇక ముందుకు ఇలా ఇలా ముందుకు వెళ్ళండి. చూడండి మామూలు లేదండి. ఈ వెరైటీ ప్రతి ఒక్క రైతు వేసుకోవాలని కోరుకుంటా అండి. ఇది ఈ క్రాపిన్ సీడ్స్ వారి ఈ గౌతమి అండి. క్రాపిన్ సీడ్స్ వారి గౌతమి. చూడండి ఇలా వచ్చి చూడండి అండి, చూడండి ఎలా ఉన్నదో చూడండి. ఏ కొమ్మ చూసినా చూడండి గుత్తులు గుత్తులు అండి. కాయ జడలు కట్టినట్లు ఉందండి. ఈ మన వెరైటీ చూడండి అండి ఎంత బాగున్నదో. ఈ నెలలో అంటే ఈ మార్చి నెలలో మేము ఇచ్చిన వెరైటీ మామూలుగా లేదండి. అంటే ఈ టైంలో పక్కన వేరే వేరే వెరైటీలు మొత్తం వీడిపోయినాయండి. వైరస్ కానీ తర్వాత నల్లి వచ్చి బొబ్బర వచ్చి మొత్తం వీడిపోయినాయండి. ఈ కాలంలో కూడా మేము అంటే ఈ వైరస్ తట్టుకొని బొబ్బర తట్టుకొని కాసిందండి. చూడండి ఎట్లా ఉన్నది. మేము ఇక్కడ ఇచ్చిన 100 ఎకరాల్లో కూడా మామూలు లేదండి. చూడండి కెమెరా మొత్తం తిప్పండి, మేము ఇచ్చిన కాడ ప్రతి ఒక్క చేను అట్నే ఉన్నదండి. అంటే బీభత్సంగా ఉన్నది. చూడండి మేము ఇచ్చిన వెరైటీ మామూలు కాదండి. వైరస్ తట్టుకొని తర్వాత అలాగే ఇక నల్లి తట్టుకొని మామూలు కాలేదండి. ఇలా కాసిందంటే ఈ సీడ్ గొప్పతనమే అండి. ఒక చేను అంటే రైతు గొప్పతనం అనుకోవచ్చు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క చేను అట్నే ఉన్నదండి. అట్నే ఉంది కాబట్టి ఇక మన సీడ్ గొప్పతనమే. చూడండి ఇది మధ్యప్రదేశ్ వారి ఇది మా మధ్యప్రదేశ్ వారి క్రాప్ ఇన్ సీడ్స్ చూడండి ఎలా ఉన్నదో. Gowthami-5 అనే వెరైటీ చాలా నీట్గా, చాలా చక్కగా, చాలా బాగుందండి వెరైటీ. చూడండి, పువ్వు కూడా చాలా నీట్గా ఉన్నదండి. ఈ పువ్వులో వైరస్ అంటే ఈ త్రిప్స్ కూడా సోకట్లేదండి, త్రిప్స్ కూడా లేదు. చూపెట్టవచ్చు చూడండి. చూడండి, ఏ కొమ్మ చూసినా, ఏ చెట్టు చూసినా చూడాలి చూడాలనిపిస్తుంది, కానీ మామూలు లేదండి. రైతులు ఒకటే గమనించాలి, ఈ టైంలో కూడా ఇలా ఉందంటే మీరు చూడండి, ఇలాంటి వెరైటీ వేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఇది ఫేక్ అయితే కాదండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో జెన్యున్గా తీస్తున్నామండి. ఏదో మేము యూట్యూబర్లో కాదు, మన కంపెనీలో వర్క్ చేస్తున్నాం, అలాగే మన షాప్ ఉంది కాబట్టి దాన్ని బట్టి ప్రతి ఒక్క రైతు మేలు జరగాలన్న విషయం మీద మేము తీస్తున్నాం వీడియో. చూడండి, ప్రతి ఒక్క చెట్టు లేపి లేపి చూస్తున్నాం. ఏ ఏ చెట్టు లేపినా అదే రకంగా ఉన్నదండి కాయ. ఓకే అండి.